Hi friends, welcome to Geetha Giri Vlogs. ఈరోజు మా చేలోకి మందు కొట్టేకి వెళ్తున్నాము నేను గిరి. ఇప్పుడే కైకాడికి వచ్చాం ఫ్రెండ్స్. గిరి వచ్చేసి మందు కలిపేకి నీళ్లు తోడుకుంటున్నాడు. ఏం మందదా?
అగ్గి తెగులు ముందు, అగ్గి తెగులు ముందు నీకు తెలియదు, ఆగు చెప్తా.
అగ్గి తెలుగు ఉందా? అది నోటికే రాలే పేరు.
ఎక్కడ ఉంది నా మచ్చ?
ఏడవతున్నావు?
మచ్చ తీసి చూపించ అంటే వరి ఇదిగో ఇట్ట అయిపోద్ది.
ఎట్టా?
ఈ మచ్చ వచ్చేసి ఎర్రగా అయిపోద్ది, ఎండిపోయినట్టు అయిపోద్ది. ఇక్కడ మచ్చ ఉంది కదా, అట్ట వచ్చేసేసి ఇదిగో ఇక్కడ ఎర్రగా అయిపోవాలా. ఈ వరి అంతా కాలి కాలిపోయినట్టు అయిపోద్ది. అది ఆగేదానికి ఈ మందు, అది తగ్గేదానికి.
బరువు ఉండదా?
వరి వంటల్లా
ముందు నీళ్ళు కలుపుకోకుండా పా నీళ్ళు కలుపుతున్నాయా?
ఫస్ట్ ఈ నీళ్ళు పోసుకున్న తర్వాత ఇక్కడ దాకా ఈ నీళ్ళు పోసుకుంటే, ఇక్కడ ఇక్కడ దాకా ఈ నీళ్ళు పోసుకున్నాం అనుకో, ఆ తర్వాత మందు పోసుకున్నాం అనుకో, ఆ తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకుంటే అప్పుడు ఫుల్ మిక్స్ అవుద్ది. లేకపోతే ఏంటంటే ఫస్టే మందు పోసామనుకో పైపులోకి వచ్చేస్తుంది ముందంతా. అది
ఏం కోకు అన్నీ తెచ్చుకోండు.
అది తెచ్చుకుందా నువ్వేనమ్మా, నేను కదా. నువ్వు తెచ్చుకున్నా నన్ను అడుగు.
అంత వన్ అవర్ అవుద్దా? కయ్యంతా కొట్టాక వన్ అవర్ అవుద్దా?
వన్ అవర్ దానికి వన్ అవర్ పట్టుద్దా? అదంతా హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది. హాఫ్ అన్ అవర్లో పోసాడు.
అయిపోయిందా?
ఏంది ఇంకా నిండాలిగా, ఇటు సైడ్ నుంచి చూస్తే కనపడుతుంది.
పోసుకొని నిండిపోయింది కదా, నిండిపోయిందిగా.
లేదు ఫోన్ ఆపేత్తా.
మందు కొట్టేది స్టార్ట్ చేశాడు ఫ్రెండ్స్ గిరి. నా మీద పడుద్దయ్యా.
అందుకే దూరంగా ఉండు.
ఏంది ఆ స్మెల్ అట్టుందా? స్మెల్ స్మెల్
అంతే కదా. లాస్ట్కి వచ్చా.
గిరి ముందంతా కొట్టేసి ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అన్నీ రెడీ చేస్తున్నాడు ఇంటికి వెళ్ళేకి. వేసుకో, తగిలించుకో. తిరుగా నువ్వా? ఏ క్లోజ్ అప్ అన్నా చేసుకో.
అమ్మా, ఏం చేస్తావు, కొట్టలేక అల్లాడిపోతున్నాం, రెక్కలు నొప్పి.
వెళ్దామా?
పా.